హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదండి కోడిగుడ్లు. ఈ కోడిగుడ్లు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా సరే కొన్నిసార్లు ఏమంటే ఈ ఎండాకాలం కదండి, కొన్నిసార్లు ఏమంటే పాడైపోతుంటాయి. అలాంటప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలనేసి అంటే నూనె ఉంది కదండి, ఆయిల్, వంట నూనె ఉంది కదండి, వంట నూనె అనేది ఈ విధంగా పైన కింద కొద్దిగా అనేది అప్లై చేసి అలానే పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే మనకి పాడైపోకుండా ఉంటాయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఈ టిప్ అయితే పాటించండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది, పాటించండి, ఓకేనా ఫ్రెండ్స్. అన్నిటికీ ఈ విధంగా అయితే పైన కొద్దిగా ఈ పైన కింద అనేసి అయినా నిల్వ ఉంటాయండి. తర్వాత మనము కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటాం కదండి, ఉడకబెట్టుకున్నప్పుడు అవి కొద్దిగా పగిలిపోయి చిట్లిపోయినట్టుగా అయిపోతాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా ఆయిల్ అనేది కొద్దిగా వేసుకోవాలి, ఉప్పు అనేది కొద్దిగా వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా మీరు కూడా పాటించండి. చూడండి, ఉడకబెట్టుకున్న తర్వాత నేనైతే ఎగ్ అయితే పీల్ అనేసి అనేది చూపిస్తాను నేను, పొక్కు అనేది తీస్తాను నేను. చూడండి ఎంత బాగున్నాయో. ఉడకబెట్టుకున్న తర్వాత నేను మీకు చూపిస్తా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఏది కూడా చిట్లకుండా వచ్చాయి కదండి, ఇంకెందుకంటే లేట్ అండి. ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఒకసారి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చేస్తూ ఉందో. ఇది అంగన్వాడీలో తీసుకున్న, అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు కదా ఆ ఎగ్స్ అండి ఇవి. కొన్ని బాగుంటాయి, కొన్ని పాడైపోతాయి కదండి. చాలా బాగా వచ్చేస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చేస్తూ ఉందో. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ అండి. మీకు ఎలా ఉందనేసి అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టిప్స్ అనేసి అనేటివి చాలా చాలా videos అయితే నేను పెడతానండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఎగ్ అనేసి అనేది చాలా బాగా వచ్చింది కదా. పైన తొక్క అనేసి అనేది బాగా వచ్చేసింది కదండి. తర్వాత తెల్లగడ్డలు ఉంటాయి కదండి, ఈ విధంగా పాయలుగా అయితే నేను తీసుకునేసాను, యాడ్ చేసుకునేసాను. చూడండి ఎలా ఉన్నాయో. వీటి మీద పొక్కంతా మొత్తం అనేది వచ్చేయాలనేసి అంటే కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా అప్లై చేసుకొని అట్లే ఆ చేతికంతా పట్టేసి మనము ఈ విధంగా నేను చూపిస్తాను చూడండి వీడియోలో. ఆ విధంగా బాగా నలిపేసామంటే మనకి ఆ పొక్కు అనేది ఈజీగా ఊడొచ్చేస్తుందండి. కష్టపడాల్సిన అవసరం లేదు, మనకి ఈజీ టిప్ అండి ఇది. చూడండి ఒకసారి, ఒక్కొక్క పాయి ఉలుచుకోవాలంటే మనకి చాలా లేట్ అవుతుంది కదండి, మనము టైం అనేది సేవ్ చేసుకోవచ్చండి. చూడండి పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఆ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్. నేను ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, వీడియోలో కూడా చూపిస్తున్నాను చూడండి, పొక్కు అనేది ఎంత బాగా వచ్చేస్తూ ఉంది ఈజీగా.
మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాము. హడావిడిగా పనులు చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటాము. అలాంటప్పుడు ఏమంటే ఈ విధంగా ఈజీగా అయినా కూడా సరే, కొద్దిగా ఉన్నా కూడా సరే మనము ఈ విధంగా అనేసి అనేది చాలా ఈజీగా పొక్కు అనేది తీసేయచ్చండి. చూడండి ఎంత బాగా వస్తూ ఉందో ఆ పొక్కు అనేసి అనేది. మనకి కొన్ని రాకుండా ఉంటాయి కదా, అలాంటప్పుడు కాసేపు అలానే పెట్టేసి కూడా మనము ఆయిల్తో తీయేసామంటే బాగా వచ్చేస్తుంది. తర్వాత టిప్ అండి, చాలా యూజ్గా ఉంటుందండి, ఈజీ టిప్ అండి ఇది. ఇంట్లో మన దువ్వెనలు ఉంటాయి కదండి, ఆ దువ్వెనలకైతే డస్ట్ అలానే పట్టేసి ఉంటుంది, దుమ్ము అలానే ఉంటుంది. మనం సోపుతో అయినా సర్ఫ్ అన్న వేసి కాసేపు నానబెట్టి చాలా లేట్ ప్రాసెస్గా చేస్తాం కదండి. కష్టపడే పని లేకుండా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే పౌడర్ ఉంది కదండి, నేనైతే మైసూర్ శాండల్ ఉందని చెప్పేసి ఆ పౌడర్ అయితే వేసుకున్నాను. ఏ పౌడర్ అన్నా కూడా పర్లేదండి. ఆ పౌడర్ని కొద్దిగా ఈ విధంగా పైన అప్లై చేసేసి అటు సైడు ఇటు సైడు పౌడర్ అనేది అప్లై చేసేస్తాం కదా. చూడండి దుమ్ము ఎలా ఉందో, ఈ దుమ్మంతా కూడా ఇలా ఉంది కదండి, ఈజీగా రిమూవ్ చేసేయచ్చండి. చూడండి ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను పౌడర్. నేను వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా అప్లై చేస్తున్నానండి. చూడండి చాలా ఈజీ టిప్ అండి. మనము త్వరగా పనులు చేసుకోలేనప్పుడు మనకి చాలా లేట్ అవుతుంది కదా, అలాంటప్పుడు చాలా ఈజీ అండి. చూడండి మనం తోముకునే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఈ విధంగా అనేసి అనేది కొద్ది కొద్దిగా చూడండి నేను వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా రిమూవ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి మనకి. ఆ డస్ట్ అనేసి అనేది ఆ దుమ్ముంది కదండి మనకి, ఆ వైట్ క్లాత్ మీద ఎట్లా కనిపిస్తుందో చూడండి ఒకసారి, మొత్తం ఈజీగా క్లీన్ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసేయండి ఒకసారి, ఇంకెందుకండి ఆలస్యం. అంతే అండి, ఇంకేముందండి. ఇటు సైడు అటు సైడు మొత్తం చూడండి, మొత్తం క్లీన్ చేస్తున్నారు కదా. క్లీన్ చేసి చూడండి ఒకసారి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగానే క్లీన్ చేసేయండి. చూడండి డస్ట్ ఎలా ఉందో, మొత్తం రిమూవ్ అయిపోతుంది కదండి డస్ట్ అనేసి అనేది. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి. మీకు ఈ విధంగా మరెన్నో టిప్స్ చెప్పాలనేసి అనుకుంటే, హోమ్ రెమెడీస్ టిప్స్ అని చెప్పాలనేసి అనుకుంటే
మన ఛానల్ని ఫాలో అయితే మాత్రము ఇలాంటి videos ఇంకా చాలా టిప్స్ అనేది చెప్తాను ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది అందరికీ షేర్ అవుతుంది, ఇంకా తెలియని విషయాలు కూడా తెలుసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.
మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం వల్ల ఇలాంటి టిప్స్ అనేసి అనేటివి చాలా చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా డస్ట్ అనేది ఎంత బాగా రిమూవ్ అయిపోతుందో, డస్ట్ కూడా ఎంత బాగా వచ్చేసింది చూడండి. చాలా చాలా యూజ్ఫుల్ టిప్ అండి, ఈజీగా అయిపోతుంది ఈ టిప్ అనేసి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Bye bye.